Hi, welcome to our dear Srinika stories. So మరొక మంచి స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. సో ఈరోజు స్టోరీ ఏంటంటే, ఆ స్టోరీలో నీతి ఏంటంటే, మంచి వాళ్లకు చెడు తలపెట్టాలని చూస్తే మనకే చెడు జరుగుతుంది. ఆ స్టోరీ చాలా బాగుంటుంది. సో శ్రీనికతో పాటు మీకు కూడా చెప్పేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన డియర్ శ్రీనిక యూట్యూబ్ ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టార్ట్ చేద్దామా స్టోరీ? అంటే ఒక అడవిలో నక్క ఉంటుందంట. నక్క చాలా చెడ్డదంట. ఎప్పుడు వేరే వాళ్ళ వేరే జంతువులను అన్నింటినీ కూడా మోసం చేసుకుంటా వాళ్ళ ఆహారాన్ని ఇదే తినేస్తుందంట. చాలా బద్ధకం అంట, లేజీ ఫాక్స్ అంట. అది చాలా లేజీ అంట, ఎటు పోదంట. ఫుడ్ కోసం కూడా వేరే దగ్గరికి పోయి తెచ్చుకోదంట. వేరే వాళ్ళు ఎవరైనా ఫుడ్ తెచ్చుకుంటే ఆ ఫుడ్ని వాళ్ళని మోసం చేసి తీసేసుకొని తింటదంట. అట్లా ఉంటుందంట అది. ఆ జంతువులందరూ చూసి చూసి అందరికీ విసుగొచ్చి ఈ నక్కకి ఎట్లయినా బుద్ధి చెప్పాలనేసి ఇంకా ఫుడ్ దానికి దొరకనీయకుండా అన్నీ తినేస్తాయంట ఇవే వేరే జంతువులు. ఇంకా అట్లనే రోజు ఇంకా దానికి నక్కకి ఫుడ్ దొరకకుండా చేస్తాయంట. అట్లా చేసిన తర్వాత ఆ నక్క మొత్తం బక్కగా అయిపోతుందంట. ఫుడ్ లేక ఆకులు అవి ఏమైతే ఆకులు అవి దొరుకుతాయో అవే తినుకుంటూ ఉంటుందంట. అట్లా తినేసరికి దానికి అది ఎప్పుడు జంతువులను అట్లనే తింటుంది కదా, అది మొత్తం బక్కగా అయిపోయి అంతా అట్లనే ఉంటుందంట. అట్లా ఒకసారి ఒకరోజు ఏమైందంట, ఒక పిల్లి అక్కడ నుండి వెళ్తూ ఉంటుందంట. అప్పుడు ఆ పిల్లికి ఆ నక్క కనిపిస్తుందంట. కనిపించి, అయ్యో ఏంది నక్క బావా నువ్వు మొత్తం ఇట్లా బక్కగా అయిపోయినావు, అసలు ఏమైంది అని అడుగుతుందంట. అడిగిన వల్లే అప్పుడు నక్క చెప్తుందంట, నాకు ఇట్లా అయిపోయింది, ఎవరు ఫుడ్ ఇస్తలేరు నాకు అని చెప్తుందంట. చెప్పిన వల్లే పిల్లి అనుకుంటుందంట, అయ్యో పాపం నక్కకు ఫుడ్ లేదంట కదా అని. అంట సరే నాతో పాటు రా, వేరే దగ్గర ఒక విందు అవుతుంది, అక్కడ మనము ఫుడ్ తిందాము అని చెప్తుందంట పిల్లి. చెప్పిన వాళ్ళే ఇంకా నక్క హ్యాపీగా పిల్లితో పాటు వెళ్తుందంట. వెళ్ళి అక్కడ మస్తు ఫుడ్ తింటుందంట. చాలా రోజులు అవుతుంది కదా అది ఫుడ్ తినక, ఫుల్ తింటుందంట మంచిగా. తినేసి ఆయన అది నక్క అందరినీ మోసం చేస్తుంది కదా, దానికి బుద్ధే అది కదా.
అందరినీ మోసం చేస్తుంది కదా, జిత్తుల మారి నక్క ఉంటుంది. సో అది ఏం చేస్తుందంటే ఇంకా అక్కడ వెళ్ళిన తర్వాత మంచిగా తిన్న తర్వాత ఈ పిల్లిని ఎట్లయినా వాళ్ళకి దొరకబట్టియాలి అనేసి ఆయన గట్టిగా అరుస్తుందంట. అరిచిన వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చి ఇద్దరిని బంధించుతారంట, నక్కని పిల్లిని. బంధించిన వాళ్ళే ఇక పిల్లి ఎట్లా కూడా తప్పించుకుంటుందంట. తప్పించుకున్న వాళ్ళే ఆయన నక్కని పట్టుకుంటారంట, ఫుల్ కొడతారంట, చంపేసిన వాళ్ళే ఆ పిల్లి ఆ పిల్లి పాపం నక్కకి హెల్ప్ చేయాలని చూసింది కదా. ఆ నక్క ఫుడ్ లేకుండా అట్లా బక్కగా అయిపోయి ఉంటే పాపం ఫుడ్ పెట్టిద్దామని తీసుకెళ్ళింది. తీసుకెళ్తే పిల్లికి thanks చెప్పాలి కదా నక్క, అట్లా చెప్పకుండా ఆ పిల్లి పాపం నక్కకి హెల్ప్ చేయాలని చూసింది కదా. ఆ నక్క ఫుడ్ లేకుండా అట్లా బక్కగా అయిపోయి ఉంటే పాపం ఫుడ్ పెట్టిద్దామని తీసుకెళ్ళింది. తీసుకెళ్తే పిల్లికి thanks చెప్పాలి కదా నక్క, అట్లా చెప్పకుండా వాళ్ళని పిల్లిని దొరకబట్టేయాలని అట్లా అరిచింది. అట్లా అరిచింది అని ఎవరికి నష్టమైంది? ఎవరు ఎవరు నష్టపోయింది అక్కడ? నక్కనే నష్టపోయింది, అవునా కదా? నక్కనే చనిపోయింది. వాళ్ళతోని దెబ్బలు తిని తిని నక్క చనిపోయింది. సో అందుకే మంచి వాళ్ళకి ఎప్పుడైనా చెడు తలపెట్టాలని చూస్తే వాళ్ళకే చెడు జరుగుతుంది. అట్లా ఇది ఇవాళ స్టోరీ. సో మళ్ళీ మరొక మంచి స్టోరీతో మీ ముందుకు వస్తాం.
Thank you for watching the video. Bye.